టీడీపీపై వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. టీడీపీకి చెందిన social media, YouTube channels, Twitter రీల్స్లో YCP అధినేత జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు, ఫాల్స్ ప్రచారం చేస్తున్నారని వారు పేర్కొన్నారు. టీడీపీపై వైసీపీ నేతలు ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేశారు. టీడీపీకి చెందిన social media, YouTube channels, Twitter రీల్స్లో YCP అధినేత జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు, ఫాల్స్ ప్రచారం చేస్తున్నారని వారు పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు.
ఆనంద్, గత కొంతకాలంగా మరి ఏదైతే ఉందో ఎన్నికల నియమావళి వచ్చిన దగ్గర నుంచి మరి ప్రతిపక్షాలు అంతేకాకుండా ప్రతిపక్షాలు ఇరువురు మరి పెద్ద ఎత్తున మరి పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్న పరిస్థితి కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్ లో. ప్రస్తుతం అదే క్రమంలో తాజాగా ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ, అంతేకాకుండా ఆయనను కించపరుస్తూ మరి వ్యాఖ్యలు కానీ, ట్విట్టర్లో మరి రీల్స్ కానీ, యూట్యూబ్ ఛానల్స్ లో వచ్చినటువంటి వీడియోలు కానీ వారు ప్రధానంగా చూపిస్తూ ఈ ఎన్నికల కమిషనర్ కి ఈ రాత్రి ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది ఆ ఏదైతే ఎన్నికల నియమ నిబంధనల వారికి విరుద్ధమంటూ వారు ఫిర్యాదు చేస్తూ మరి ముఖేష్ కుమార్ మీనాకు ఫిర్యాదు చేయడం జరిగింది ఒక లేఖలో. అయితే దీనికి సంబంధించిన మొత్తానికి ఆ గత కొంతకాలంగా ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంతే అంతేకాకుండా ఆయన్ని కించపరుస్తూ కొన్ని పోస్టింగ్లు అయితే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో వచ్చాయని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా ఈ లేఖలో మరి వాళ్ళు పొందుపరిచారు. అయితే ముఖ్యంగా ప్రధానంగా వీరు ఏదైతే ఉందో తెలుగు ysrcp ఆ ఆరోపించిన దాని ప్రకారం చూసుకుంటే ఇటీవల కాలంలో ఒక పోస్టింగ్ అయితే వచ్చింది. దానికి సంబంధించినటువంటి ఉంది. మన మామూలుగా సింగిల్ గా సింగిల్ గాడు ఆ శవాలతో సింగిల్ గా రాడు, శవాలతోనే వస్తాడు అనే అంశాన్ని వీళ్ళు ప్రధానంగా చూసుకొని దీని తెలుగుదేశం దాన్ని ప్రధానంగా వీళ్ళు కోడ్ చేస్తూ రాత్రి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఒక చర్చ జరుగుతుంది. మరి దీనికి ఇది అనుచిత వ్యాఖ్యలు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు మీద చర్యలు తీసుకోవాలంటూ వీళ్ళు ప్రధానంగా కోరారు.
కోటేశ్వరరావు, మరి దీనికి సంబంధించి అంటే సోషల్ మీడియాకి సంబంధించి యూట్యూబ్ ఛానల్స్ కానీ అటు ట్విట్టర్సే కానీ రీల్సే కానీ ఇటు వైసీపీ సంబంధించినటువంటి వాటిపై దుష్ప్రచారం చేస్తున్నారని కూడా ఈ యొక్క ఫిర్యాదు నేపథ్యంలో మరి ఈసీ దీనికి సంబంధించి మీనా ఏ విధంగా స్పందించారు?
ఈ
దీనికి సంబంధించి ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు?
అయితే గతంలో కూడా ఇటువంటి ఫిర్యాదులు అయితే వచ్చినాయి. ఫిర్యాదుల మీద మేరకు కొంతమంది చంద్రబాబుకి మరి కొన్ని ఆ నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలంటూ కూడా కొన్ని ఆ కొన్ని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే చూడాలి, రాత్రి నిన్న ఇచ్చారు కాబట్టి మరి ఈసీ దీని మీద ఎలా స్పందిస్తుంది అనేది కూడా కొంత వేచి చూడాలి. అయితే గతంలో ఇచ్చిన దాని ప్రకారం మరి నలభై ఎనిమిది గంటల్లో చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం సంబంధించినటువంటి సోషల్ మాధ్యమం సోషల్ మీడియా కానీ ఏమన్నా నోటీసులు జారీ చేసే అవకాశం ఉందని కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం రెగ్యులర్ గా ఇటువంటి ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. ఈసీ కూడా రెగ్యులర్ గా మరి వారికి సంబంధించినటువంటి అంశాన్ని పిటిషన్లు కూడా మరి దానికి సంబంధించినటువంటి ఇది కూడా నోటీసులు కూడా జారీ చేస్తున్న పరిస్థితి. అయితే ముఖ్యంగా దీని మీద కూడా కొంత ఎన్నికల సంఘం స్పందించే అవకాశం ఉందని కూడా భావిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా, ప్రాథమిక ఆధారాలు కూడా దాంట్లో పొందుపరిచారు కాబట్టి ఖచ్చితంగా దీని మీద చంద్రబాబు కానీ లేకపోతే తెలుగుదేశం అది సోషల్ మీడియా కానీ వివరణ అడిగే అవకాశం ఉందంటూ మరి ఒక వార్త అయితే అందుతుంది. ఆనంద్,
కోటేశ్వరరావు, మరి ఫైనల్గా అంటే టీడీపీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైనా స్పందించారా ఈ యొక్క ఈసీకి ఈసీకి సమా ఈసీకి ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలో మరి టీడీపీ నేతలు ఎవరైనా స్పందించారా? అప్డేట్స్ ఏంటి?
ఖచ్చితంగా అంటే స్పందించవలసి ఉంది. రాత్రి సాయంత్రం ఇచ్చారు కాబట్టి ఈ రోజు ఏమైనా స్పందించే అవకాశం ఉందేమో చూడాలి. అయితే ఆ తెలుగుదేశం నేతలు మాత్రం తెలుగుదేశం వాళ్ళు వారు కూడా జగన్మోహన్ రెడ్డి మీద జగన్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రసంగాల మీద, అంతేకాకుండా ysrcp చేస్తున్నటువంటి ప్రాథమిక సోషల్ మీడియాలో కూడా వారు కూడా ఫిర్యాదు వరుసగా ఫిర్యాదు చేస్తూ ఉన్నారు ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో కూడా చంద్రబాబు చంద్రబాబు మీద చేసినటువంటి ప్రసంగాలకు సంబంధించినటువంటి కానీ ఇతర అంశాలు కూడా మరి వీసీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నోటీసులు జారీ చేసింది. నలభై ఎనిమిది గంటల్లో కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా ఆ రోజు నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో మరికొన్ని ఫిర్యాదులు అయితే అందు పరస్పరం చేసుకుంటున్న పరిస్థితుల్లో ఈసీ ఏ విధంగా స్పందిస్తుంది ఏమిటి అనేది కూడా మనం కొద్ది కొద్ది గంటల్లోనే తెలిసిపోతున్నాను.
Thank you Koteswararao.